ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. స్వామి సత్యపదానంద ప్రభుజీ మహారాజ్ కీ జై. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. కాశీ అన్నపూర్ణ మాతకు, కాశీ అన్నపూర్ణ మాతకు, దత్త నాగసాయి బాబా వారికి, దత్త నాగసాయి బాబా వారికి. రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
మన శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ప్రతిరోజు అయ్యప్ప స్వామి వారికి భిక్షా కార్యక్రమం. ఈరోజు మూడో రోజు కార్యక్రమం.